కేఎఫ్ లైట్ బీర్లు దొరకడం లేదు, తాగుబోతుల సంక్షేమ సంఘం మంచిర్యాల జిల్లా అధ్యక్షుడి ఆవేదన. అయ్యో మరి ఎండ ఏం తక్కువ కొడుతుందా అనే? ఎండ ఎట్లా తక్కువ కొడుతుందా? ఇగో ఓ కొడుకా, కేఎఫ్ లైట్ బీర్లు దొరకడం లేదు, తాగుబోతుల సంక్షేమ సంఘం మంచిర్యాల జిల్లా అధ్యక్షుడి ఆవేదన. కేఎఫ్ లైట్ బీర్లు దొరకడం లేదని తాగుబోతుల సంఘం ఆయన చెప్పిండు. వాటిని జిల్లాలోని అన్ని వైన్ షాపులు, బార్లలో అందుబాటులో తీసుకొచ్చాలి, చర్యలు డిమాండ్ తీసుకోవాలని ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ సూపరింటెండెంట్కి వినతి పత్రం అందజేసిరంట. అయితే తాగుబోతు సంఘానికి సంబంధించినటువంటి వ్యక్తికి అయితే కేఎఫ్ లైట్ బీర్లు ఎండాకాలమై మాడవలుగుతున్నది, కాళ్ళు కింద పెడదామంటే లేదు, ఒక్కటే ఉక్కపోతా, బీర్లు దొరకలేవు సల్ల బీర్లు అని చెప్పి మేము నెత్తి నోరు కింద మీద కొట్టుకున్నా కూడా మాకు ఇబ్బంది అవుతుంది, సల్ల బీర్లు దొరకలేవు, కేఎఫ్ లైట్ బీర్లు స్టాకే లేదు, తెలంగాణ రాష్ట్రంలోనే లేకపాయే, మాకు కావాలి అని చెప్పి మందుశాఖ పోలీసు వాళ్ళకు పోయి ఆయన వినతి పత్రం ఇచ్చిండట తాగుబోతుల సంఘం అధ్యక్షుడు. అన్న ఎంత పని చేసిండు. గిట్లనే ఇదే రకంగా మందు మీద ఉన్న సోయి, ఇప్పుడు మందు ప్రియుడు ఆయన కాబట్టి, ఆయన అధ్యక్షుడు కాబట్టి ఆయన మిగతా మందు బాబులకు బీరు తాగాలనిపిస్తే ఉపశమనం పొందాలంటే ఎండకు ఆయన ఆవేదన అందరిని అర్థం చేసుకొని ప్రెసిడెంట్ సాబ్ పోయి మందు దొరకలేదని చెప్పి ఆబ్కారీ శాఖ పోలీసు వాళ్ళకు వినతి పత్రం ఇచ్చాడు. మరి ఇదే రకంగా ఇదే స్టైల్గా ఇంత ఆవేదనతోని కడుపు మాడినటువంటి తల్లిదండ్రులందరూ కూడా ఏకమై నా పిల్లలకు చదువు చక్కగా చెప్తలేరు, నా పిల్లలు ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రభుత్వ బడులలో చదువుకుందామంటే అక్కడ ఉచిత విద్య, నాణ్యమైన విద్య, మెరుగైన విద్య, మంచి విద్య చదివిపిద్దామనే ఆలోచనతోని మేము పంపితే వసతులు చక్కగా లేవు, ఎప్పుడు కూలిపోతుందో తెలియదు, బిల్డింగు ఆగమాగమున్నది, అర్థమైందా, మధ్యాహ్న భోజనం చక్కగా లేదు, ఇవన్నీ ఇబ్బందులు తలెత్తుతున్నాయి అని చెప్పి ఏ ఒక్క తల్లిదండ్రులు అన్నా ముందుకు రండి, మనం పోయి ఆగమాగం అవుతుందని చెప్పి మనం చెప్పుకుందాం, మనం నిరసనలు వ్యక్తం చేద్దాం. మనకు చదువు కావాలి కదా, ఆ చదువు గురించే కదా మనం పోరాటం చేసేది. దీని గురించి అందరు ఏకమవ్వాలి చదువు గురించి. ఇప్పుడు ఒక బీరు సీసా ఎండాకాలం పూట మూడు నెలలు ఎండకు ఒక్క బీరు దొరకకపోతే కేఎఫ్ లైట్ దొరకలేదని చెప్పి అన్న పోయి ఆడ కంప్లైంట్ చేసి మందుబాబుల అధ్యక్షుడు. రాష్ట్రంలోని మధ్యతరగతి కుటుంబీకులు, నిరుపేదలు, పిల్లలను చదివిపిద్దామనే ఆలోచనతోని కొట్టుమిట్టాడుతున్నటువంటి జనమంతా కూడా ఏకమై గవర్నమెంట్ మీద ఒత్తిడి తేవాలి, వినకపోతే ఓటు రూపంలో వాళ్లకు చెప్పు దెబ్బ కొట్టాలి, ఓటు రూపంలో వాళ్లకు చెప్పు దెబ్బ కొట్టాలి, ఓడగొట్టాలి. ప్రభుత్వానికి సంబంధించినటువంటి బడులను కాపాడుకోవాలి, ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆసుపత్రులలో మెరుగైన వైద్యం అందజేయాలి. ఈ రెండు లేకపోతే మనం నాశనమే. ఓ మందుబాబులకున్న సోయి మనకు ఉండాలని నేను అనుకుంటున్నా. నా నుంచి రిక్వెస్ట్ ఇది అంతే, నా ఆవేదన, నా కడుపులు ఉన్నమంట.